హలో అండి, welcome back to Lasya Harshi YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. నేను ఇప్పుడైతే మొక్కజొన్న కంకులని పొట్టు అయితే తీస్తున్నాను. మా వారు పని మీద విలేజ్కి అయితే వెళ్ళారు. వచ్చేటప్పుడు మా ఆడపడుచు వాళ్ళ దగ్గర నుంచి కంకులు అయితే తీసుకొచ్చారు. ఈ కంకులతో గారెలైతే చేద్దామని మొత్తం పొట్టు అయితే తీసేసాను. ఈ పొట్టుని ఒక సంచిలో వేస్తున్నాను, ఎందుకంటే మా దగ్గరికి ఆవులు వస్తాయి, ఆవులకి వేద్దామని అయితే సంచిలో వేసి బయట పెట్టాను. ఇప్పుడు మొక్కజొన్న కంకులని విరుసుకొని కొలుద్దామనంటే అవి విరగట్లేదండి, చాలా గట్టిగా ఉన్నాయి. గింజ అనేది బలంగా ఉంది, ఒలవడానికి చాలా ఇబ్బందిగా అవుతుంది. అందుకోసమని మా పిల్లలు, మా వారు, నేను నలుగురం కలిసి తలా ఒక చెయ్యేసి అందరం ఒలిచేసాము. ఇప్పుడు అందులో పొట్టు ఉంటుందండి, పొట్టు మొత్తం ఇలా చెరుక్కొని క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఈ మొక్కజొన్నల్ని మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఎప్పుడూ సిటీలో మొక్కజొన్న కంకులు అయితే కొనలేదండి, ఎప్పుడు ఊరు నుంచే వస్తాయి మాకు. మొక్కజొన్న గారెల కోసం ఏమేం కావాలో ఇప్పుడు చూపిస్తాను. పచ్చిమిర్చి, పొట్టు తీసిన వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ఒలుచుకున్న మొక్కజొన్నలను అయితే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు బరకగా ఉండకూడదండి, స్మూత్గా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇవి లేతవి కాబట్టి మంచి స్మూత్గా అయ్యింది పిండి. కొంచెం ముదిరినవైతే మిక్సీ పట్టదండి, కొంచెం వాటర్ని అయితే యాడ్ చేస్తే అది కూడా మెత్తగానే అవుతుంది, కానీ కొంచెం టేస్ట్ ఉండదండి. నేనైతే ఎప్పుడూ ఇలా పచ్చిమిర్చితోనే చేస్తాను. మా మమ్మీ వాళ్ళైతే ఎండుమిర్చి కూడా వేసి చేస్తారు. ఎండుమిర్చి వేస్తే కొంచెం రెడ్గా వస్తాయి అప్పాలు. ఎండుమిర్చితో ఎప్పుడు ట్రై చేయలేదండి నేనైతే. ఇలా పిండి మొత్తాన్ని రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిలోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఇలా వాటర్లో కడుక్కొని అయితే వేసుకోవాలి. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఆనియన్స్ కట్ చేసే కట్ చేసేటప్పుడైతే నాకైతే కళ్ళలో నుంచి మస్తు వాటర్ అయితే కారాయండి. ఆ ఘాటుకి ఏడ్చుకుంటూ ఆనియన్స్ అయితే కట్ చేశాను. కొంచెం సాల్ట్ తక్కువ పడుతుందేమో అని అనిపించింది నాకు. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసి ఈ పిండి మొత్తాన్ని కలిసేటట్టు బాగా కలుపుకున్నాను.
లేతవి కాబట్టి పిండి ఎంత స్మూత్గా ఉందో చూడండి. ఇలా పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ను పెట్టుకొని మనకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఒక క్లాత్తో క్లాత్ పైన కానీ లేదా ఒక కవర్ పైన కానీ ఇలా మనం ఉండలుండలుగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని ఈ క్లాత్ పైన కానీ కవర్ పైన కానీ వేసుకొని అప్పాలు పల్చగా ఒత్తుకొని మధ్యలో రంధ్రం చేసుకోవాలి. ఇంకా లేతవి అయినా అనుకోండి, అప్పుడు మనం మిక్సీ పడితే మన చేతిలో నుంచే జారిపోతుంది. అప్పుడు చేయితోనే వేసుకోవాలి. ఇలా క్లాత్ పైన కవర్ పైన అప్ప చేయడానికి రాదండి. నేను చూపించినట్టు ఇలా పల్చగా అప్పనైతే ఒత్తుకొని మధ్యలో రంధ్రం చేసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా చూసుకొని మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఈ అప్పాలు చేసినవైతే ఆయిల్లో వేసుకోవాలి. అప్ప అనేది మంచిగా కాలాలంటే మీడియం ఫ్లేమ్ మీడియంలోనే మంట పెట్టుకోవాలి. హైలో పెడితే తొందరగా మాడిపోతుంది, కానీ లోపల ఉడకదు. ఇలా కొంచెం కాలిన తర్వాత మళ్ళీ ఒక సైడ్కి తిప్పుకొని రెండు సైడ్లు కాల్చుకోవాలి. అప్పుడే అప్ప అనేది మంచిగా వస్తుంది. ఎంత బాగా పొంగాయి కదండి. ఇక్కడ హైదరాబాద్లో మొక్కజొన్న కంకుల్ని మక్కబుట్ట అంటారు, లేదా మొక్కజొన్న పొత్తులు అంటారు. మీరేమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. టూ సైడ్స్ అయితే అప్పాలు కాలేంత వరకు మళ్ళీ క్లాత్ పైన నేనైతే రెడీగా చేసి పెట్టుకున్నాను. ఈ అప్పాలు తీయగానే మళ్ళీ వెంటనే అవి వేయడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే మార్నింగ్ టిఫిన్ కోసం అయితే చేశాను. ఇవి ఒలుచుకొని మిక్సీ పట్టి చేసి తినేసరికి అయితే చాలా లేట్ అయిందండి. సండే అనేసి కొంచెం లేటుగా లేసాము. అలాగే టిఫిన్ కూడా లేటుగా అయింది. మా పిల్లలకైతే ఫుల్గా ఆకలి అయితే అవుతుందంట. మేము ఏం అప్పాలు చేసినా ఏం స్నాక్ చేసినా చనిపోయిన పెద్దవాళ్ళకైతే ఇలా ఒక పక్కన పెట్టేసి మొక్కుతామండి. ఇలా చేసుకున్న అప్పాలనైతే కాల్చుకోవచ్చు. ప్రతి అప్పని క్లాత్తో కానీ ఇక చేయితో కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. చేయితో వేస్తే ఏంటంటే కొంచెం నీట్గా రాదు అప్ప, కొంచెం బరక బరకగానైతే వస్తుంది. నేను చేసుకుంటూ టేస్ట్ ఎలా ఉంది అని చెక్ చేస్తున్నాను. అప్ప అయితే చాలా వేడిగా ఉంది. వేడి వేడిగా తింటుంటే ఏమన్నా మజా వస్తుందా? చేతితో వేసినవి కూడా అప్పాలు అయినాయి. నేను చేసిన గారెల ప్రాసెస్ ఎలా ఉంది, మా గారెలు ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye.